ఒకప్పుడు ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో గోపాల అనే బాలుడు ఉండేవాడు. గోపాల ఎంతో చురుకైన పిల్లవాడు. అతనికి పక్షులను ప్రేమించడం అంటే ప్రాణం. అప్పుడప్పుడు చిన్న చిన్న పక్షులకు తినటానికి కొన్ని కొన్ని గింజలను పెట్టేవాడు. అవి తినటం చూసి ఎంతో సంతోషించేవాడు. వాటిని చూసినప్పుడల్లా తనకు ఒక చిలకని పెంచుకోవాలని అనిపించేది. ఒకరోజు అతను రేపటి తన పుట్టినరోజు కానుకగా చిలక కొనాలని నిర్ణయించుకున్నాడు. గ్రామంలోని కూరగాయలు అమ్మే పెద్దయ్య దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు. నాన్న, రేపు నా పుట్టినరోజు కానుకగా నాకు చిలక కావాలి అని అన్నాడు. గోపాల అలా అడిగేసరికి పెద్దయ్య కాదనలేకపోతాడు. ఇంకా గోపాలకి చిలకని కొనిస్తాడు. పెద్దయ్య చిలక కొనిచ్చినందుకు గోపాల ఎంతో సంతోషిస్తాడు. ఆ చిలక బాగా తెలివైనది. అది మాటల్ని గుర్తుంచుకొని తిరిగి మాట్లాడేది. ఆ చిలక గోపాలతో నమస్తే, బాగున్నావా అని మాట్లాడేది. గోపాల చిలకను ముద్దుగా చిట్టి అని పిలుచుకునేవాడు. కొద్ది రోజుల్లోనే వారిద్దరూ మంచి స్నేహితులవుతారు. ప్రతిరోజు గోపాల చిట్టికి జామ పండును తినిపించేవాడు. చిట్టి ఎంతో ఇష్టంగా తినేది. చిట్టికి జామ పండు అంటే ఎంతో ఇష్టం. రోజులు గడిచాయి. అయితే ఒకరోజు గోపాల మరియు వాళ్ళ నాన్న పట్నంలో ఉన్న బంధువుల ఇంటికి వెళ్తారు. అయితే వాళ్ళతో పాటు చిట్టిని కూడా అక్కడికి తీసుకెళ్తారు. ఆ ప్రయాణం చిట్టికి చాలా సంతోషాన్ని కలిగించింది. అయితే అక్కడ చిట్టిని ఒక పంజరంలో పెట్టి ఉంచారు. చిట్టికి అక్కడ బందీగా ఉండడం నచ్చలేదు. తినేందుకు తక్కువ, మాట్లాడడానికి ఎవరూ లేరు. దానిని గమనించిన గోపాల తండ్రి, పక్షులకు కూడా స్వేచ్ఛ అవసరం. మన స్వార్థం కోసం వాటిని అలా బంధించడం చాలా తప్పు అని మనసులో అనుకుంటాడు. ఇంకా వెంటనే వారు ఊరికి తిరిగి బయలుదేరుతారు. చిట్టికి కూడా చాలా సంతోషం అనిపించింది. గోపాల బాధతో ఇంకా ప్రేమతో చిట్టిని మళ్ళీ వదిలేశాడు. నీవు నా స్నేహితురాలివి చిట్టి, నిన్ను బంధించలేను అని అన్నాడు. చిట్టి ఎగిరిపోయింది. కానీ చిట్టి ప్రతిరోజు గోపాల ఇంటి దగ్గరకు వచ్చేది. ఎందుకంటే ప్రేమకు బంధం ఉండదు, కానీ ప్రేమ గుర్తుండిపోతుంది.
హాయ్ హలో, మా stories కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.